హిందూ ధర్మం ప్రేక్షకులకు నమస్కారం దేవుడే దిగువస్తే కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం దేవుడు గురించి ఎన్నో సంఘటనలు మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా కనిపిస్తూ ఉంటాయి దేవుడు ఉన్నాడు అనేటువంటి అనుభవాలు కూడా మనకు చాలా సందర్భాల్లో ఎదురవుతూ ఉంటాయి అటువంటి విశేషాలని పంచుకునేటువంటి కార్యక్రమమే దేవుడే దిగువస్తాయి మరి వారి అనుభవాల్ని మనకు తెలియజేసేందుకు ప్రస్తుతం స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు వారికి స్వాగతం చెప్పేద్దాం నమస్తే అమ్మా నమస్తే అండి కార్యక్రమానికి స్వాగతం అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతూ ఉన్నటువంటి లైవ్ నెంబర్స్కి కాల్ చేసి చక్కగా దేవుడికి సంబంధించి మీ జీవితంలో ఇప్పటి వరకు ఏవైనా ఎదురైనటువంటి అనుభవాలు కావచ్చు విశేషాలు కావచ్చు అంటే మిరాకిల్స్ అంటారు కదా అలాంటివి ఏ ఉన్నా కూడా మాతో చక్కగా ఫోన్ చేసి పంచుకోవచ్చు అండి అంతే తప్ప సందేహాలని నివృత్తి చేసేటువంటి జాతకాలు చెప్పేటువంటి కార్యక్రమం అయితే కాదు మీకేమన్నా దేవుడికి సంబంధించి అనుభవాలు ఉంటే కాల్ చేసి మాతో పంచుకోండి మా ప్రతి కూడా మంచి విశేషాలు మాకు చెప్తూ ఉంటారు ప్రతి వారం అనిపిస్తుంది అనమాట ఈసారి ఏం చెప్తారో ఈసారి ఏ అనుభవాన్ని మాత పంచుకుంటారో అని మరి ఈసారి ఏం వినబోతున్నాం మీ నోట తప్పకుండా ముందుగా మన హిందూ ధర్మం ప్రేక్షకులందరికీ కూడా నమస్సు మాంచలి శనివారం అంటే ఏమిటి ఒక సుస్థిరమైన రోజుగా చెప్పబడిన శనివారం అంటే స్థిరమైన వారంగా ఏర్పడిన పేరు అది దానికి ఎందుకు అంటే మనకి శనివారం అనగానే కొన్ని దేవీ దేవతలు మనకు గుర్తొస్తారు అందులో మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చే భగవంతుడు ఎవరు అంటే ఏడుకొండవాడు ఆయన పేరులో కూడా ఏడు చూసారా ఏడు శనివారం అనగానే మనకు గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామివారు అలాంటి వెంకటేశ్వర స్వామివారు అలాగే ఆంజనేయ స్వామిని కొలుచుకుంటాం శివుడిని కొలుస్తాము బట్ ప్రత్యేకంగా అయితే ఏడుకొండ స్వామిని అయితే కొలుచుకుంటూ ఉంటాం మనందరికీ తెలిసింది తిరుమల తిరుమలలో స్వామివారు వెలిసారు అని మనకు తెలుసు బట్ అక్కడే కాకుండా స్వామివారు కలియుగంలో ఒక నాలుగు క్షేత్రాలలో వెలిసారట అలాగా ముఖ్యంగా తిరుమల తర్వాత అంతే ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం స్వామివారి క్షేత్రం ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి రాజమండ్రి పట్టణానికి ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్ల సమీపంలో వాడపల్లి వాడపల్లి అనే క్షేత్రంలో స్వామివారు స్వయంగా వెలిసే వెలిసారు అని చెప్తారు ఇక్కడ స్వామివారు చందన పీఠికరు అంటే చందన ఎర్ర చందన రూపంలో ఉంటుందట పూర్తిగా కూడా అమ్మవారు అయ్యవారు అక్కడ అలా స్వయంగా వెలిసారు అని చెప్తారనమాట పూర్వం ఇది నౌకాపురి అని అంటే ఇది వాడపల్లిని ఇంతకు ముందు నౌకాపురి అనేవారట కాలక్రమేణా ఇప్పుడున్న వాడుక భాషలో మనకి వాడపల్లిగా మన అందరికీ తెలిసిన ప్రదేశం ఇది అంటే ఇది ఎంతమందికి మనకి తెలుగు వాళ్ళకి తెలుసో నాకు తెలియదండి బట్ ఆ క్షేత్రం ఆ దరిదాపుల్లో సమీపంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం ఎందుకయ్యా అంటే కలియుగంలో ప్రజలు ఎన్నో ఇక్కట్లు బాధలు కష్టనష్టాలు పడుతున్నారు అని చాలామంది ఋషులు వెళ్ళి అప్పట్లోనే అంటే మనకి మనకి తెలిసింది ఇది కలియుగంలో వెలిసారని కానీ చాలా కొన్ని కొన్ని కథనాల ప్రకారం కృతయుగంలోనే స్వామివారు అలా చందన రూపంలో ఉన్నారు అని చెప్తూ ఉంటారు కానీ కలియుగంలో క్రమేణా కాలక్రమేణా ఇప్పుడున్న కష్ట నష్టాలు కలి ప్రభావం వల్ల కలి యొక్క ప్రభావం వల్ల ఆ దుష్ప్రయోజనాల వల్ల ఎలా అయితే భక్తులు ఇక్కట్లు పడతారో దాని నుంచి బయటేయడానికి స్వామివారు కొలువై ఉన్నారు వాడపల్లిలో స్వామి గురించి తెలుసుకోబోతున్నాం అనమాట కాలర్ తప్పకుండా అండి నమస్తే అండి నమస్తే అమ్మా మీ పేరు చెప్పండి నమస్తే అండి మీ పేరమ్మా నా పేరు పద్మావతి అండి కృష్ణ ఇలా పెరగంచుకు మా మాట్లాడండి ఏమైనా పాఠక్ గారితో అమ్మా నమస్కారం నమస్కారం అండి అమ్మా చెప్పండి మీ అనుభూతి మాతో పంచుకోండి మా బా మా బాబు అనుభవం చెప్పటానికి చేశా అండి హలో బాబు హలో అమ్మా వినిపిస్తోంది చెప్పండి మీ బాబు ఒక్కటే వినపడింది సరే అమ్మా మీరు సిగ్నల్ ప్లేస్లో ఉండి మళ్ళీ కాల్ చేయండి అమ్మా ఇంకొక కాల్ తీసుకుందాం నమస్తే అండి నమస్తే అండి మీ పేరు చెప్పండి అమ్మా మీ పేరు చెప్పండి నా పేరు శారదా అండి శారదా గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు నేను మాట్లాడిందమ్మా యమునా పాఠక్ గారితో నమస్తే అమ్మా నమస్తే నమస్తే అండి సాయిరామ్ అండి సాయిరామ్ అమ్మా చెప్పమ్మా నేను ముందు నుంచి సాయిబాబా నమ్ముకున్నానండి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆయన ఆయన ఉన్నాను నేను మా అన్నతమ్ముల అక్షయ్ నేను పెళ్లి చేసుకోలే సో మా అమ్మ నాన్నగారు చాలా మండిపడి పడ్డారు పెళ్లి చేసుకోవాలని నేను నన్ను నేను దేవుని నమ్ముకున్నానే నేను పెళ్లి చేసుకోనని సో అప్పుడు ఏమైందంటే మా నాన్నగారు రైల్వే జాబు అప్పుడు మాకు రేల్వే ఫ్యామిలీ పెన్షన్ అది ఏం లేదు సో మా అన్నారు ఏం చూసి బతుకుదాం అనుకుంటున్నావు నువ్వు ముచ్చడుకుంటే ఎవరు నేను చూడరు అన్నా నాన్ను స్వామి చూస్తారు నాకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని ఆయనే చేస్తారు సో అలాగేనండి మా నాన్న రిటైర్ అయిన ఒక టూ ఇయర్స్ తర్వాత రేలి వాడి ఫ్యామిలీ పెన్షన్ ఎలా చేశారు డిక్లేర్ చేశారు అందులో ఇప్పుడు అన్మారీడ్ డాక్టర్ కూడా ఇస్తా ఉన్నారు అది చాలా పెద్ద ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు స్వామి తర్వాత మా ఇంటి దగ్గర అనుకోకుండా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సాయి మందిర్ ఓపెన్ అయింది సో నేను దాంట్లో వెళ్ళడం రావడం సో ఇప్పుడు ప్రజెంట్ నే నాకు వింటున్నారమ్మా చెప్పండి సో ఆ ట్రస్ట్ ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందంటే నా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయింది ఆఫ్టర్ మై మదర్ ఇప్పుడు మా ఫాదర్ ఎడిపోయి టెన్ ఇయర్స్ అయింది మా అమ్మగారి తర్వాత నాకు మందిలో ఒక రూమ్ అవి అన్ని అరేంజ్ చేసారు వాళ్ళు ధన్యోస్మి మీ జన్మ ధన్యం తల్లి నిజంగా అద్భుతం అంటే ఆవిడ భక్తి ఎంత ఎంత నమ్మకం విశ్వాసంతో నేను ఇంక అంతే అంటే కొంతమందికి అండి ప్రతి ఒక్కళ్ళకి మన పుట్టుక ఒక కారణం ఉంటుంది అది కొంతమందికి తెలిసిపోతూ ఉంటుంది మనం దీనికే పుట్టాము అని సో అలాగా ఆ అమ్మగారు ఇప్పుడు మనతో పంచుకున్నది కూడా మనం విశ్వసించాల్సిందే కాకపోతే ఏదైతే తన కష్టాలు అంటే తప్పకుండా తల్లిదండ్రులకి బాధ ఉండదా పెళ్లి చేసుకోను అంటే ఉంటుంది కదా ఎస్పెషల్ అంటే ఇంకా ఉంటుంది సో అలాంటి తన ఒక దృఢ నిర్ణయం తను ఆ సేవలోనే ఉండిపోవాలి అనుకున్నారు నెక్స్ట్ ఇంకొక కాల్ తీసుకుందాం నమస్తే అండి అమ్మా మీ పేరు శ్యామల గారు మాట్లాడండి అమ్మా నమస్తే అదే అమ్మా నేను గతంలో ఒకసారి మేడం గారితో మాట్లాడాను నా అనుభవాల గురించి నా కష్టాలు గురించి చెప్పాను అదే కష్టాలు ఉండపుడు నేను సాయిబాబా పారాయణం చేశాను సాయిబాబా పారాయణం చేసి వచ్చాపనికి నాకు పాదు ఎవ్వరూ కనిపించలేదు ఆ రోజు ఏది ఇంకా కనిపించలేదు ఎవరు వస్తారు నా ఇంటికి భోజనానికి అని చెప్పి నేను చాలా బాధపడుతూ చూసే ఒక బిక్షగాడిలాగా లాగా లింగి పెట్టుకుని ఒక బిటారి రాసుకుండలతో ఒక ఆయన వచ్చి అమ్మా ఏంటి అని బాబు వెక్షం పెడతాను వెళ్తారంటే చాలా రెస్ కారిపోయేలా కారిపోయిలా ఉన్నది మా సిస్టరు నా పక్క నుండి అక్కడ నువ్వేం అసహాయించి పోతా నీకు బాబా గారే నీకు ఈ భిక్షకి వచ్చారు అలాగని చెప్పి మా సిస్టర్ చెప్పారు ఆయన మామూలుగా పెద్ద ఒక బుక్ పట్టుకొని చేతిలో వచ్చారమ్మా నువ్వు నువ్వేంటి అదొకలా చూస్తున్నావు నేను బ్రాహ్మణ్ నేను ఇలాగ అయిపోయాను అలాగని చెప్పి ఆయన చెప్పారు తీసుకొచ్చిన తర్వాత భోజనం పెట్టి భోజనం చేసి రూపాయలు ఇస్తే నాకు నూట ఒక్క రూపాయి కాదమ్మా రెండు రూపాయలు ఇవి నేను రెండు రూపాయలు తీసుకుంటాను నాకు నూట ఒక్క రూపాయలు ఇది అలాగని చెప్పేసి రెండు రూపాయలు పాయలు తీసుకున్నారు తీసుకొని కాలక నమస్కారం పెడితే ఆయన ఇంకా మా ఆ సమయంలో చాలా ఒళ్ళు అంతా విడిపోయినట్టు చాలా మంచి కష్ట పరిస్థితిలో ఆయన ప్రత్యక్షమైదమ్మా నీకు ఇక్కడ నుంచి బాగుంటది రే అమ్మా నువ్వు ఇక్కడ నుంచి నీకు బాధలు ఉండవు అంతా నీకు సుఖమే ఉంటాది అలాగని చెప్పి ఆయన ఇలాగ కాలు కడిగి బయటకు వెళ్ళేటప్పుడు కల్లా అసలు ఆయన కనిపించలేదు ఆ తర్వాత మా చెల్లి మీకు బాబా గారిని మీ ఇంటికి తెచ్చుకొచ్చారు ఆయన నూట ఒక్క రూపాయి తీసుకోలేదంటే రెండు రూపాయలు ఆయన చాలా ఇష్టం ఆయన రెండు రూపాయలు తీసుకొని వెళ్ళారు అలాగని చెప్పి మా చెట్టు చెప్పారు నాకు రెండు సార్లు కనిపించాను ఒక్కసారి బ్రాహ్మణ రూపంలో కనిపించి నేను ఇక్కడ మీ పక్కనే ఉన్నాను అని ఒకసారి వాదన చేశారు రెండోసారి నా ఉద్యాపనకు వచ్చారు నాకు బాబా గారు వంటికి నా అందు నుండి నేను చాలా గొంతులు చేర్చి నా పిల్లలు పల్లెళ్ళు అయి చేసుకొని చాలా సంతోషంగా ఉన్నానమ్మా బాబా నా అందును పిలిస్తే పలికే దేవుడిలా కనిపిస్తాడమ్మా నాకు అది మీతో పెట్టుకుందామని నేను ఫోన్ చేస్తున్నా ఇది రెండోసారి అమ్మా చాలా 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 సంతోషం అమ్మా మీ యొక్క అనుభూతి మాతో పంచుకునేందుకు మనకి బాబా చరిత్ర చదివితే కూడా అందులో మనకి ఇలాంటి ఘట్టాలు చాలా మనకు కనపడుతూ ఉంటాయి అది చదువుతున్నప్పుడు కూడా నేను ఎవరైతే ఈ ద్వారకామయ్యకి బాకీ ఉన్నారో నేను వాళ్ళనే అడుగుతాను ఎంతైతే బాకీ ఉన్నారో అంతే తీసుకుంటాను అంటారు అందులో మనకు స్పష్టంగా బాబా చరిత్రలో మనకు ఉంటుందండి ఇప్పుడు అమ్మ చెప్పింది కూడా ఇవన్నీ కూడా మనకి ఎలా అనిపిస్తాయి అంటే అది చదివినప్పుడు మనకి ఏదైతే మనం మెమరైజ్ చేసుకుంటాం తెలుస్తుంది కదా ఇప్పుడు ఎగ్జాక్ట్గా అమ్మగారు మనకు చెప్పింది కూడా అలాగే నూట ఒక్క రూపాయి ఇస్తానంటే కాదు రెండు రూపాయలు మాత్రమే తీసుకున్నారంటే నిజంగా కూడా ఇవన్నీ మన కళ్ళ ముందున్న సత్యాలు ఇవన్నీ అనుభూతులు భగవంతుడితో నెక్స్ట్ ఇంకొక కాలర్ ఉన్నారు మా కాల్ తీసుకుందాం నమస్తే అండి హలో నమస్తే అండి మా మీ పేరు నా పేరు సుగుణమ్మ సుగుణమ్మ గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు యమునా గారితో మాట్లాడండమ్మా అమ్మా నమస్తే అమ్మా నమస్తే నమస్తే మేడం నమస్తే అమ్మా చెప్పండి మీ అనుభూతి మాతో నాకు చాలా సంతోషంగా ఉంది మాటలు చెప్పినట్లు అంత ఆనందంగా ఉంది వెంటనే చూసినాను ప్రోగ్రాము వెంటనే వస్తా ఉంది నాకు కూడా పంచుకోవాలని ఆశగా ఉంది అందుకని ఫోన్ చేశాను తప్పకుండా చెప్పండి అమ్మా తప్పకుండా చెప్పండి అదే నాకు ఒక రోజు కలలో సాయిబాబా గుడి దగ్గర ఆ స్వామిని ఉయ్యాలి ఊపుతారు కదా ఉయ్యాల దేవుణ్ణి ఆయన ఎదురుగా మళ్ళీ నన్ను కూడా ఉయ్యాలు ఊపితాను ఒక బిడ్డ నెచ్చుకోండి ఆ బిడ్డ ఎవరైనా తెలియదు నాకు సంకలో బిడ్డ పడిపోతుంది ఏమన్నట్లుగా నన్ను కూడా ఆయనకి ఎదురుగా ఉయ్యాల్లో నుంచి ఊపుతా ఉన్నారు నాకైతే వాళ్ళ కళ్ళ వచ్చినప్పుడు ఏం దేవుడు ఇట్లా వచ్చినాడే అని చెప్పి ఆశ్చర్యం అయిపోయింది నాకు నాకైతే వాళ్ళకి సంతోషం అయింది అప్పుడు కళ్ళ వచ్చినప్పుడు కానీ మళ్ళీ అందరూ చెప్తా అంటారు ఇట్లా ఎందుకు వచ్చిందో ఏమో నాకే తెలియదు అందుకని మీతో పంచుకుంటా అన్నాను సరే అమ్మా మీరు నిత్యం భగవంతుడి అలా కొలుస్తూ ఉంటారు కాబట్టి మనకి సబ్కాన్షియస్ మైండ్లో కూడా మనం ఏదైతే తరచూ ఆలోచిస్తూ మనం అలా పడుకుంటామో అవి కళల రూపంలో కూడా మనకి రావడం సహజం అమ్మకు కూడా అలాగే వచ్చాను నమస్తే అండి నమస్తే అమ్మా మీ పేరు చెప్పండి పుష్ప గారు ఎక్కడి నుంచి మాట్లాడండి అమ్మా యమునా గారితో అమ్మా నమస్తే మీ అనుభూతి పంచుకోండి మాతో

ఓకే శివుడు అంటే చాలా ఇష్టము నాకు వాళ్ళకి పెట్టిన తర్వాత అర్ధరాత్రి అయినా గానీ దీపం వెలిగించైనా పడుకుంటాను అంత ఇష్టం అనమాట నాకు దేవుడు అంటే అయితే చిన్న పాప కనిపిస్తూ ఉంది నాకు అదేంటనేది అర్థం కావట్లేదు కలలో కాదు నిజంగానే కనిపిస్తుంది వెళ్ళిపోతుంది అంటే ఎక్కడ కనిపిస్తుంది అనేది స్పష్టంగా చెప్పాలి కనిపిస్తుంది వెళ్ళిపోతుంది అది దేవుడా ఏంటి అనేది అర్థం కావట్లేదు అని ఆవిడ చెప్పేది ఓకే పాప కనపడుతుంది అన్నారు ఆవిడ శివారాధన చేస్తారంట రెగ్యులర్ గా అమ్మవారు శివుడు ఓకే నిజంగా కనపడుతుంది కానీ వెళ్ళిపోతుంది మళ్ళీ వెంటనే కానీ కళలో కాదు నిజంగానే అంట తన ఒక్కరికే ఇంకొకటి మనం ఇంకా అడగాల్సిన పరిస్థితి ఒక్కరికే కనపడుతుందా అందరికీ కనబడుతుందా ఒక్కరికే కనపడుతుంది అనే దాని మీద మనం విశ్లేషించుకోవాలి అవును ఇదొక అనుభవం సరే అమ్మా ఇంకొక కాల్ తీసుకుందాం తప్పకుండా నమస్తే అండి ఓకే స్వామివారి గురించి చెప్తున్నారు వాడపల్లి వెంకటేశ్వరుడు గురించి ఒకసారి చెప్పండి మన కలియుగంలో భక్తులకి వాళ్ళ పాపాలని దూరం చేసి వాళ్ళకి పుణ్య ఫలితం ఇవ్వడానికి స్వామివారిక్కడ వెలవడం అనేది మనం చూస్తున్నాం అండి ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటి అంటే ఇక్కడ స్వామివారు ఏడు శనివారాల స్వామి ఏడు శనివారాల వెంకన్నగా ఆయనకి చక్కటి పేరు ప్రసిద్ధి గాంచిన పేరు ఎవరైతే భక్తుల కోరికలు ఉంటాయో ఏవైనా సమస్యలు తీరని సమస్యలే ఉంటాయో నాకు తెలిసి చాలామంది కూడా సంతానం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్ళి ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేసిన వాళ్ళకి అలాంటి ఫలితాలు కూడా విన్నవాళ్ళు బోల్డ్ మంది చెప్పుకుంటూ ఉంటారు మనకు తెలిసిన వాళ్ళే చాలామంది చెప్పారు మరి ఇది నిజమా అండి ఈజ్ ఇట్ సైంటిఫిక్ అని అడిగితే కొన్నిటికి బియాండ్ సైన్స్ కొన్నిటికి ఆన్సర్స్ ఉండవండి నాకు తెలిసి మనం డాక్టర్లు కూడా ఎన్నో చేసిన తర్వాత భగవంతుడికి వదిలేద్దామంటారు సరే సో అంటే దేర్ ఆర్ లాట్ ఆఫ్ థింగ్స్ వేర్ బియాండ్ సైన్స్ సైన్స్కి కూడా అంతు చిక్కనివి చాలా ఉన్నాయి నిక్షిప్తమై ఉన్నాయి కాబట్టి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని ఏడు శనివారాల స్వామిగా కూడా ఆయనకి పేరుంది కాబట్టి ఇందాకే నేను మీతో చెప్పాను ఒక సుస్థిరమైన సుస్థిరాన్ని చేకూర్చే స్థిరమైన రోజు శనివారం కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది అని స్వామివారు కూడా వెంకటాద్రి మీద వెలిసిన రోజు కూడా శనివారం అని అలాగా స్వామివారికి కూడా శనివారం అంటే వేరు చాలా ఇష్టం అని మరీ ముఖ్యంగా శని ప్రభావం వల్ల జాతక రీత్యా దోషాలు దోషాలున్న శని ప్రభావం వల్ల కూడా ఆ పీడలు కానీ బాధలు కానీ ఫేస్ చేస్తే శనీశ్వరుడు ఒక వరం ఇచ్చారు భక్తులకి ఎవరైతే శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో కొలుస్తారో శనివారం పూజ చేస్తారో ఆ వ్రతం చేస్తారో నేను వాళ్ళ దరి చేరను వాళ్ళని పీడించను అని కూడా శనీశ్వరుడు కూడా ఇచ్చిన వరం కూడా శనివారమే కాబట్టి ఆ శనివారం అంత మహత్యం ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి వారిని శనివారం కొలుచుకోవడం మనం చూస్తూ ఉంటాం అండ్ మరీ ముఖ్యంగా ఈ వాడపల్లి క్షేత్రం కూడా నేను మరీ చాలామంది భక్తులు ఎందుకంటే మనం చెప్పిన తర్వాత కూడా ఎలా వెళ్ళాలి అని అడుగుతూ ఉంటారు ఇది కాబట్టి రాజమండ్రికి రాజమండ్రి మనందరికీ రాజమండ్రికి కనెక్టివిటీ ఉంది అక్కడ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అండి వయా ధవలేశ్వరం బ్రిడ్జ్ ద్వారా బొబ్బర్లంక మీదుగా మనం ఈ క్షేత్రానికి వెళ్ళొచ్చు అలాగే మీరు రావులపాలెం నుంచి కూడా ఈ క్షేత్రానికి వెళ్ళొచ్చు ఇది కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అటు తిరుమలలోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు భక్తుల కొంగు బంగారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కానీ చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు కాబట్టి భక్తులు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి వాళ్ళకున్న కోరికలు అంటే నిజాయితీగా ధర్మబద్ధంగా ఉన్న కోరికలు ఏమున్నా కూడా మీరు స్వామివారిని కోరుకుంటే తప్పకుండా తీరుతాయి అనే ఒక నానుడి విపరీతంగా మనకున్నారు సో ఈ ఆలయానికి వెళ్ళాలనేదే నేను కోరుకుంటూ ఉన్నాను అద్భుతం అంటే ఎప్పుడు వెళ్ళొచ్చు ఓన్లీ శనివారం మాత్రమేనా లేకపోతే ఇంకే రోజైనా వెళ్ళొచ్చా అక్కడున్న స్వామివారి ప్రత్యేకత ఏంటండి స్వామివారు అదే అన్నాను కదా ఇది స్వామివారికి పేరే అలాగా ఏడు శనివారాల స్వామి అని ఏడు ఏడు శనివారాల వెంకటేశ్వరుడు ఏడు శనివారాలు వెళ్ళవచ్చు ఏదైనా అంటే మొదటి వారం వెళ్ళి మనకి ఏదైనా కోరిక ఉన్నా చాలామంది ఇక్కడ సంతానం కొరకు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు అలాగే మనకి ఏదైనా తీరని ఇబ్బందులు ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ఈ ఆలయాన్ని సందర్శించుకుంటే అంటే ఈ ఆలయానికి ఉన్న విశిష్టత అది ఏడు శనివారాలు మనం మొక్కు పెట్టుకొని దండం పెట్టుకొని ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే స్వామివారికి ఖచ్చితంగా కోరిక తీరుతుంది అనేది ఒక నానుడి కాబట్టి ఇది ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ గుడి నిర్మాణం కూడా పూర్తిగా కూడా చేపట్టింది అంటే అప్పుడు అప్పుడున్న రాజులు వాళ్ళందరూ కాకుండా మొదట దీన్ని మొత్తం తీసుకొచ్చింది దీనివల్ల ఒక దీనికి మొత్తం కూడా ఆలయానికి సంబంధించి పూర్తి ఈ నిర్మాణం కూడా నారద మహర్షి వారు చేశారని చెప్తారు నారదుడు అని ఇందకు మీతో అన్నట్టుగా ఇది కృతయుగం నాటిదైనప్పటికీ కూడా కలియుగంలో బాగా కూడా ఇప్పుడున్న కలి ప్రభావం వల్ల భక్తులు ఏవైతే ఇక్కట్లు పడతారో జనం ఇక్కట్లు పడతారో ఆ పాపాల నుంచి ఏడేడు జన్మల పాపాలు తొలగించడానికి ఈ స్వామివారి సందర్శన ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల జన్మ జన్మల పాపాలు పోతాయి జన్మ జన్మ పుణ్యాల ఫలితాలు కూడా వస్తాయని మనకి మంచి పేరున్న ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం వల్ల చాలా వరకు కూడా భక్తులందరికీ కూడా భగవంతుడు కొంగు బంగారం చేస్తాడు అనేది నానుడి ఉన్నారు నమస్తే అండి నమస్తే అమ్మా మీ పేరు చెప్పండి ఎక్కడి నుంచండి మాట్లాడండి అమ్మా యమున గారితో నమస్తే అమ్మా చెప్పండి మీ అనుభూతి చెప్పండి అమ్మా టీవీ వైపు చూడొద్దమ్మా ఫోన్ లో మాట్లాడుతూ చెప్పండి విషయం నమస్కారం అమ్మా మీ అనుభూతి మాతో పంచుకోండి ఆ అమ్మా నాకు అరవై నాలుగు సంవత్సరాలు అమ్మా నేను యాభై సంవత్సరాలు పూజలు చేస్తున్నాను నాకు ఇది కావాలి అని నేను ఎప్పుడూ కోరుకోలేదమ్మా బాగా అప్పుడు కాదే నేను నిత్య దేశం ఎప్పుడో యాభై ఏడు ముందుంటే మొదలు పెట్టా నా పిల్లలు నేను అట్లా ఆ దేవుడు అయితే నేను అనుకుంటుంది చెప్పలేను ఏ దేవుడు నాకు రెండు చేస్తూ స్వామినండి మా బ్రోట మా దయ్య కులవేపు మా ఇక్కడైన బాబా అండి పిలిస్తే ఇద్దరూ పలుకుతారండి ఏదైనా మా అన్న అనుకుంటే అది అసలు నాకు ఇది కావాలని నేను దేవుడిని ఇప్పుడు కూడా కోరుకోకుండానే పూజలు చేశానమ్మా ఈ రోజుని నాకు అరవై ఏళ్ళు వచ్చింది నా పిల్లలు నేను నా చుట్టుపక్కల వాళ్ళు అంతా కూడా ప్రశాంతంగా ఉంటారు నాకు కూడా ప్రశాంతత ఉంటదమ్మా అది పంచుకోవాలని పూజ పూజల వల్ల దైవ బాగా కనిపిస్తుంది అండి నాకు అనుకుంటే దైవి నా కళ్ళు కనిపిస్తారండి చాలా అది నా అనుభవం మీతో పంచుకోవాలని అన్నిటికంటే అమ్మగారు మనకు చెప్పింది ప్రశాంతత నేనేది పెద్ద పెద్దగా ప్రశాంతంగా ఉంటదండి కోపం అని ఓ పగని వాళ్ళు ఏదన్నా అన్నా కానీ నేను పట్టించుకోనండి అస్సలు పట్టించుకోను ఏదో వాళ్ళ నా మీద తిట్టినా అది నా జీవనలాగే అనిపిస్తుందమ్మా అంత నాకు దేవుడు అంటే చాలా ఏమో నేను ఎన్నాళ్ళు ఉంటానో చెప్పలేదు కానీ అది పట్టుకోవాలని అది అనుభూతి నా దైవత్వంలో ఎంత ఉందో అంత నేను మనసులో ఉందమ్మా అమ్మా చాలా సంతోషం మీ అనుభూతి మాతో పంచుకునేందుకు ఎంత గొప్పగా చెప్పారు అంటే మనసావాచాకర్మేనా మనం త్రికర్ణ శుద్ధిగా భగవంతుని నమ్ముకున్నప్పుడు ఆ ప్రశాంతత అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటే ఇంకా దేని మీద వ్యామోహం కానీ ఆశ కానీ కోరికలు కానీ ఆవిడ మనసులో కూడా ఏదన్నా అనుకున్నా కూడా మాకు జరిగిపోతుందంటే నేను ఇందాక ఎప్పుడు అంటూ ఉంటాను చూసారా మనం కోరుకునే కోరికల్లో నిజాయితీ ఉంటే నిబద్ధత ఉంటే ధర్మం ఉంటే తప్పకుండా కూడా అవన్నీ నెరవేరుతాయి ఆ పరమాత్ముడు నెరవేరుస్తాడు దానికి ఉదాహరణ ఈ అమ్మగారి కాల్ మనకి అద్భుతం ఇంకా మనకి చాలా తక్కువ సమయం ఉంది స్వామివారి గురించి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా వాడపల్లి మనకి చాలా మంది కూడా తిరుమల వెళ్ళేవాళ్ళు తిరుమల వెళ్తున్నప్పటికీ కూడా ఎందుకంటే స్వామివారు కలియుగలు ఇందా మిగతా అన్నట్టుగా ఆయన ప్రధానంగా వెలిసిన క్షేత్రం మనకి అందుబాటులో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్న క్షేత్రం కాబట్టి వాడపల్లి కూడా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా ఆయన ఒక చందన విగ్రహ రూపంలో ఆయన అక్కడ వెలిసారు స్వయంగా ఆయన వెలిసారు కాబట్టి దీనికి అంతే మహత్వం ఉన్నది సో ఎవరైనా భక్తులు వెంకటేశ్వర స్వామివారి ఇందాక అన్నారు చాలామంది కులదేవంగా ఉంటారు స్వామి అలాగా కూడా భక్తులు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించే భక్తులు కోకులలుగా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇటువంటి క్షేత్రానికి కూడా వాళ్ళు తెలుసుకొని వెళ్ళగలిగితే ఇందాక మీకు చెప్పాను ఎలా వెళ్ళాలని కూడా చెప్పాను కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉండే క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రాన్ని కూడా దర్శి దర్శించుకొని పునీతులు అవ్వాలి అనేది నా ఆకాంక్ష అద్భుతం సో ఇందులో అంత మహత్వం ఉంది ఏడు శనివారాలు ఎందుకంటే మళ్ళీ అన్నాను మనకి ఏదన్నా ఒక ధర్మబద్ధమైన కోరిక ఏదన్నా ఉంటే కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి స్వామివారిని మొక్కు ఆ మొక్కు పెట్టుకొని వాళ్ళు ఏడు ప్రదక్షిణాలు ఆలయం చుట్టూ స్వామివారికి ప్రదక్షిణాలు చేసి వాళ్ళు అనుకున్న కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది అని ఎంతోమంది భక్తులు ద్వారా మనం వినది ఇది కాబట్టి ఇది అద్భుతమైన క్షేత్రం అండి మన గుళ్ళు మన ఆలయాలను మనం నిజంగా ప్రోత్సహించుకోవాలి ఎన్నో ఆలయాలు స్వయంగా స్వామి అంటే స్వయంగా వెలిసిన ఆలయాలు ఇవన్నీ నేనేమంటానంటే ఇవన్నీ మనం వెళ్ళాలి మనం ఆదరించాలి మన స్వామివారి కరుణ కృప కటాక్షానికి మనం కూడా దానికి తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సో దయచేసి మన ఆలయాలని మనం సంరక్షించుకుందాం దర్శించుకుందాం అక్కడున్న ఒక పాజిటివ్ ఎనర్జీని కూడా మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఎంతో మంది ఋషులు వెళ్తారండి ఇప్పటికే నానుడు ఉంది ఏంటంటే ఎంతో మంది ఋషులు వీళ్ళందరూ కూడా స్వామివారిని ఇప్పటికీ దర్శనం చేసుకుంటారు అని సో అంతటి పవిత్రమైన క్షేత్రం కాబట్టి మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా దర్శనం చేసుకుంటారని ఆశిద్దాం ధన్యవాదాలండి ఈరోజు చాలా మంచి విశేషం అందించారు మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు ఇది వాళ్ళ దేవుడే దిగువస్తే కార్యక్రమం చూస్తూనే ఉండండి హిందూ ధర్మం